భూ కబ్జాదారుల ముడుపులకు అమ్ముడుపోయి పేదలు వేసుకున్న గుడిసెలను తొలగించాలని రెవెన్యూ అధికారులు ప్రయత్నిస్తారా ఖబర్దారంటూ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సుబ్బారెడ్డి రెవెన్యూ అధికారులను హెచ్చరించారు. పేదల ఇల్లు కూల్చి పేదలకు కట్టబెట్టాలనే రెవెన్యూ అధికారులు ప్రయత్నాన్ని విరమించుకోవాలని, పేదలు వేసుకున్న చోటనే పట్టాలు ఇవ్వాలని రెవెన్యూ అధికారులకు వ్యతిరేకంగా 7వ రోజు జరుగుతున్న రీలే నిరాహార దీక్షకు మద్దతుగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సుబ్బారెడ్డి దీక్షలో కూర్చున్న బద్వేల్ రూరల్ కార్యదర్శి నాగదాసరి ఇమాన్యుల్కు దండ వేసి దీక్షను ప్రారంభించి ప్రసంగించడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్మశానానికి కాలనీకి సంబంధమే లేకపోయినప్పటికీ పేదలను ఇక్కడ ఉండనీయకూడదు అన్నటువంటి దుర్మార్గమైన ఆలోచనతో భూ కబ్జాదారులు గ్రామస్తులను రెచ్చగొట్టి కాలనీ వాసులకు గ్రామస్తులకు మధ్య గొడవలు సృష్టించారని, వీరికి మద్దతుగా రెవెన్యూ పోలీసు యంత్రాంగం దగ్గర ఉండి కాలనీలో శవాన్ని భూస్థాపితం చేయడం ఇంతకంటే దౌర్భాగ్యమని పరిస్థితి ఎక్కడా చూడలేదని అన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శ్మశానాలను కాపాడుతోందని, ప్రతి గ్రామంలో శ్మశానాలను ఏర్పాటు చేసి మౌలిక వసతులు కల్పించాలని భారత కమ్యూనిస్టు పార్టీ పోరాటాలు చేస్తోందని ఈ విషయాన్ని గుర్తించాలన్నారు. భూ కబ్జాదారులు తప్పుడు ప్రచారం చేసినంత మాత్రాన అబద్ధం నిజం కాదన్నారు. బాకారోపేట సిపిఐ కాలనీ చుట్టూ ఆక్రమణలేనని అవి మీ కంటికి కనపడలేదా అని ఆయన సూటిగా ప్రశ్నించారు. బద్వేల్ పట్నంలో నియోజకవర్గంలో వందల ఎకరాలు కబ్జాలకు గురైనటువంటి స్థలాలను సర్వే నంబర్లతో సహా రెవెన్యూ అధికారులకు భారత కమ్యూనిస్టు పార్టీ తెలియచేయడం జరిగిందని, ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో కబ్జాకు గురైనటువంటి ప్రభుత్వ భూములను ఒక్క ఎకరమైనా స్వాధీనం చేశారా అని ప్రశ్నిస్తున్నాం. గత ప్రభుత్వంలో కబ్జాకు గురైన ప్రభుత్వ భూములను రద్దు చేసి స్వాధీనపరచుకున్నటకు మీ పచ్చ ఇంకి పనిచేయడం లేదా, లేక పచ్చ నోట్లకు అమ్ముడు పోయారా? నిలువ నీడలేని నిరుపేదలు ప్రభుత్వ భూమి 2 సెంట్లు ఆక్రమించి చిన్నపాటి ఇల్లు కట్టుకుని ఎలాంటి మౌలిక వసతులు లేకపోయినప్పటికీ కాపురాలు చేసుకుంటుంటే వారికి మౌలిక వసతులు కల్పించకపోవడంతో పాటు వారి ఇండ్లను కూల్చాలని చూస్తారా? ఖబర్దార్ రెవెన్యూ అధికారులారా, బాకారోపేట సిపిఐ కాలనీలో నివసిస్తున్న పేద ప్రజల జోలికి వస్తే జిల్లా వ్యాప్తంగా ఉద్యమం ఉధృతం చేస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా మలుస్తామని సిపిఐగా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు జిల్లా ఉన్నతాధికారులకు తప్పుడు సమాచారం ఇవ్వడం మానుకొని ఎకరాలకు ఎకరాలు ఆక్రమించుకొని కోట్ల సొమ్ము చేసుకుంటున్న కబ్జా రాయుళ్లను అరెస్టు చేసి వారిపై కేసు నమోదు చేయాలని, వారు ఆక్రమించుకొని కోట్లకు అమ్ముకుంటున్నటువంటి ప్రభుత్వ భూమి స్వాధీనపరచుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే పేద ప్రజలు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో అక్కడే పట్టాలు మంజూరు చేసి పక్కా గృహాలు మంజూరు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో ఉద్యమాలను ఉధృతం చేస్తామని వారు తెలిపారు. ఈ దీక్షకు మద్దతు తెలిపిన దళిత వేదిక జాతీయ నాయకులు రెడ్డన్న, రాష్ట్ర నాయకులు నారాయణ మాట్లాడుతూ కాలనీలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపై దాడులు జరుగుతూనే ఉన్నాయని, వీటిని అరికట్టడంలో పోలీసు, రెవెన్యూ యంత్రాంగం విఫలమైందన్నారు.
మీ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే మీ పోరాటానికి మద్దతుగా నిలుస్తామని వారు తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు సిపిఐ జిల్లా సమితి సభ్యులు పడిగె వెంకటరమణ, దళిత వేదిక నాయకులు ఓబయ్య, ఓబులేసు, యోహాను, లక్ష్మీరాజా, దీక్షలో కూర్చున్న వారు సిపిఐ బద్వేల్ రూరల్ కార్యదర్శి నాగదాసరి ఇమాన్యులు, సుబ్బారెడ్డి, ప్రసాదు, ఏబిరామ్, కొరియన్ ప్రసాద్, రామక్క, అంజనమ్మ, సావిత్రి 39 మంది.
100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100 సంవత్సరాల ఉత్సవాలు జరుపుకుంటున్న నేపథ్యంలో నాటి నుండి నేటి వరకు పేదల పక్షాన పేదలకు అవసరమైన కూడు, గూడు, గుడ్డ, నీరు తదితర అంశాలు దక్కేంత వరకు వారిని సామాజికంగా సమాజంలో ఉన్నత స్థితికి చేర్చేంత వరకు భారత కమ్యూనిస్టు పార్టీ నిత్యం అరహరం పోరాటాలు నిర్వహించడం మనమందరం గమనిస్తూ ఉన్నాం. ఇవాళ గత 2 నెలలుగా గతంలో జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు కల రాష్ట్రంలో 35 లక్షల మందికి మేము ఇళ్ల నిర్మాణం చేపడతామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధులను తీసుకొని రాష్ట్ర ప్రభుత్వంలో కొంత నిధులు కేటాయిస్తున్నామని చెప్పినప్పటికీ అవి కేటాయింపులు ఎక్కడ ఉన్నాయో తెలియదు. కేవలం 1 సెంటు మాత్రమే పట్టణాల్లో, 1.5 సెంటు మాత్రం పల్లెల్లో జగన్ ప్రభుత్వం పంపిణీ చేసింది. అవి ఎక్కడా పట్టణాల్లో ఊరికి దూరంగా ఎక్కడో పాడుపడ్డ ప్లేసులలో స్థలాల్లో 1 సెంటు స్థలం ఇస్తే ఆ స్థలంలో ఇల్లు వేసుకునే దానికి ఎటువంటి పరిస్థితిలో కుదరదని ఆ స్థలాలు ఇల్లు వేసుకునేందుకు సిద్ధంగా లేకపోవడం మనం గమనించాం. సరే, కొంతవరకు పట్టణాల్లో స్థలాలు వేసుకునే దానికోసం డ్వాక్రా గ్రూపుల నుండి నిర్దిష్టంగా బలవంతంగా వారికి 35,000 రూపాయలు అప్పు ఇవ్వండి అని సంఘంలో నుంచి అప్పు ఇప్పించి ఆ అప్పు ఆ మొత్తాన్ని 1 సెంటు ఇంటి నిర్మాణానికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్టర్లు మేము కట్టిస్తామని చెప్పేసి ప్రభుత్వం నుంచి డబ్బు తీసుకొని మేము కట్టిస్తామని చెప్పిన వాళ్ళకు ఈ 35,000 రూపాయలు వాళ్ళకు అప్పగించినారు. మరి ఆ కాంట్రాక్టరు లబ్ధిదారు దగ్గర నుంచి 35,000 ప్రభుత్వం నుంచి రావాల్సిన సబ్సిడీ మొత్తాన్ని తీసుకొని ఇంటి నిర్మాణం పూర్తి చేయకుండానే సగంలోనే వదిలేసిన ఘటనలు మనకు కోకొల్లలు.
పోనీ మేమే నిర్మించుకుంటామంటే, లబ్ధిదారుడే నిర్మించుకుంటామంటే ఇసుక ఇవ్వని పరిస్థితి, కడ్డీలు ఇవ్వని పరిస్థితి, సిమెంట్ ఇవ్వని పరిస్థితి, దానికి డబ్బులు ఇవ్వని పరిస్థితి. ఇట్లా పట్ట.